2024లో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి గ్రామంలో వైసీపీ ప్రభుత్వంలో ఇప్పటి సర్పంచ్గా ఉన్నటువంటి ఊడా పెంచలయ్య పలువురు మెంబర్లుగా వ్యవహరించిన తరుణంలో వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరిన నాయకులు ఊడా పెంచలయ్య, చెన్నారెడ్డి సురేష్ రెడ్డి, ఎలసరి నారాయణ, కావేటి కిష్టయ్య, దాసరి సుబ్బయ్య, రాగి శ్రీనివాసులు, బొల్లెద్దుల వేణు, బొల్లెద్దుల ప్రసాద్, సునీత, అశోక్, మహేష్ తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఏ అవసరం వచ్చినా అండగా ఉండేటువంటి ఆంజనేయస్వామి దర్శనం అనంతరం పెనుబల్లి గ్రామంలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ ఇచ్చే పథకాలను ప్రజలకు తెలియజేస్తూ ఈ నెల 13వ తారీఖున మన ఓటు సైకిల్ గుర్తుకు వేసి అత్యధిక మెజారిటీతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని మన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా, నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకోవాలని, మన మండలం, మన గ్రామం మనం ఎంతో ఉన్నత అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అంటూ ఊడా పెంచలయ్య ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు.
రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి వచ్చి ప్రశాంత్ రెడ్డి, ఒకటి వచ్చి విపిఆర్ ఆయన ప్రభాకర్ రెడ్డి. రెండిట్లో సైకిల్ గుర్తు ఎదురుగా బటన్ నొక్కితే ఓటు పడుతుంది.
ప్రశాంత్ రెడ్డిని అమ్మగారిని గెలిపించుకుందాం. వేమిరెడ్డి ఇదిగో విపిఆర్ గారు ఎంపీ ఓటు ఒకటి, ఎమ్మెల్యే ఓటు ఒకటి, రెండు నీ ఓటు రెండు బటన్లు సైకిల్ మీద నొక్కు. పెన్షన్ వస్తుందా నీకా? రప్పిస్తాం. మా అత్త కూడా 1500 వస్తుంది నెలకి, పెన్షన్ 4000 వస్తుంది, అంటే 3000 పోద్ది.
పెన్షన్ 4000 వస్తుంది. పెన్షన్ కూడా పెట్టిస్తాంలే.
వాళ్ళు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, ఓటు మాత్రం సైకిల్ చేయండి.
ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఉంటాయి. ఈ 2 ఓట్లు ఒకటి ఏమంటే ఎంపీది. ఫస్ట్ ఓటు వేయడానికి పోయినప్పుడు రెండో నెంబర్లోనే సైకిల్ ఉంటుంది, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. తర్వాత ఇంకో రెండో ఓటు వేయడానికి పోయినప్పుడు ఈ 4వ నెంబర్లో సైకిల్ గుర్తు మేడం ప్రశాంత్ రెడ్డి గారు. ఈ 2 ఓట్లు సైకిల్ గుర్తు మీద వేసి సైకిల్ గుర్తు పక్కన ఎదురుగుండే బటన్ని నొక్కాలి. నొక్కినప్పుడు సౌండ్. ఓకే.
మన ఎమ్మెల్యే గెలిచినా ఎంపీ గెలిచినా చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారు. నీ పెన్షన్ 4000 వస్తుంది. ఏమే సైకిల్కి రెండు ఓట్లు, ఒకటి ఎంపీకి ఒకటి ఎమ్మెల్యేది, సరేనా?
సైకిల్కి 2 తాత కొడుకులు అందరూ అదే లేరా? ముద్రలు కాదు, రెండు వస్తాయి.
రెండు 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 ఇస్తారు.
రెండుట్లో
ఒకటి సైకిల్ బటన్ నొక్కాల,
అటాటి ఉండకూడదు, అటాటి ఉండకూడదు. 2 ఓట్లు వస్తాయి. 2 ఓట్లు ఫస్ట్ ఏమంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు ఉంటుంది. ఫస్ట్ పోయినప్పుడు రెండో నెంబర్లోనే ఫస్ట్ నుంచి పైన సైకిల్ గుర్తు
గంట ఉంటే చాలు, రెండు గుర్తు వస్తుంది.
ఈ సైకిల్కి వేస్తే
అల్లవాడు
చంద్రబాబు గారు రాగానే 4000 ఒకటేసారి, సంవత్సరానికి 150 పెంచడం కాదు, ఒకటేసారి 4000 ఇస్తారు. అతనికి 6000 పెన్షన్ వికలాంగుడు. ఒకేసారి మీకు సంవత్సరానికి నెలకి ఇంత పెంచేది కాదు, ఒకేసారి చంద్రబాబు గారు పెంచుతున్నారు.
ఒరే బయటికి రా. ఎటు మరి అరే ఎటు పోయాడు?